కృష్ణారాయణ గారు, సో ఫైనల్గా కృష్ణారాయణ గారు ఇంకొక అంశం చూస్తే ముఖ్యమంత్రులు మంత్రులు సినిమాల్లో నటించడంపై ఎలాంటి నిషేధం లేదని హైకోర్టు స్పష్టం చేసింది. అయితే తీర్పు అయితే వాయిదా పడింది. సో మొత్తానికి మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు వేసినటువంటి పిటిషన్ సంబంధించి సో ఆ ఎపిసోడ్ ఎలా చూడొచ్చు కృష్ణారాయణ గారు?
ఇక్కడ Pawan Kalyan సంబంధించినటువంటి విషయంలో మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ చేసినటువంటి ఆరోపణల్లో, కేసు వేసినటువంటి వాటిలో సినిమాల్లో నటించడం అనేటువంటిది ఒకటి, అదేవిధంగా ఆయన డిప్యూటీ సీఎంగా ఉండి అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు తన సినిమాల విషయంలో అనేటువంటి అంశాల ప్రస్తావన కూడా చేశారు. అయితే మా మంత్రులు కానీ లేకపోతే ముఖ్యమంత్రులు కానీ లేదా డిప్యూటీ సీఎంలు కానీ ఈ విధంగా సినిమాల్లో నటించకూడదు అనేటువంటిది రాజ్యాంగంలో కానీ చట్టాల్లో కానీ ఎక్కడా లేవు అనేటువంటిది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లోనే ఎన్టీ రామారావుకు సంబంధించి ఆ రోజున బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమా నటించినప్పుడు అప్పుడు congress వాళ్ళు ఆరోపణలు చేయటం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు రాజ్యాంగంలో ఆర్టికల్ వన్ నాట్ టూ ప్రకారంగా ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అంటే లాభదాయకమైనటువంటి రెండు పదవుల్ని కలిగి ఉండకూడదు ప్రజాప్రతినిధి. అంటే ప్రజాప్రతినిధిగా తనకి జీతం వస్తుంది, ఇంకొక లాభదాయకమైనటువంటి అంశము ఏది ప్రభుత్వం వైపు నుంచి డబ్బులు తీసుకునేటువంటి దాంట్లో ఉండకూడదు, ఇంకొక ఆదాయం ఉండేటువంటి దాంట్లో అనేది. ఇలాంటి దాంట్లో ఈ విధమైనటువంటిది సినిమాల్లో నటించడం అనేటువంటి వాళ్ళు శ్రమ చేసి దాని ద్వారా వచ్చే రెమ్యునరేషన్ తీసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. దాన్ని ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కింద రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ నాట్ టూ ప్రకారంగా దీన్ని చూడలేము అనేటువంటి విషయం గతంలోనే తీర్పిచ్చున్నారు. కాబట్టి ఇప్పుడు Pawan Kalyan సినిమాల్లో నటించడానికి అభ్యంతర పెట్టేటువంటి పరిస్థితి కోర్టు వైపు నుంచి లేవు, ఎవరు అభ్యంతర పెట్టినా అలాంటి అవకాశం లేదు. ఆయన సినిమాల్లో నటించవచ్చు, ఇంకోటి ఏదైనా చేసుకోవచ్చు కూడా.
అవును.
అయితే ఇక్కడ ఒక అంశం ఏంటి అని అంటే ఆయన ఉన్నటువంటి అధికారాన్ని ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని తన సినిమాలకు సంబంధించినటువంటి విషయంలో అధికార దుర్వినియోగ పాల్పడేటువంటి అంశాల్లో అలాంటి ఆరోపణలు Pawan Kalyan మీద ఉన్నాయి. వాటికి ఇప్పుడైనా Pawan Kalyan వైపు నుంచి భవిష్యత్తులో వాటిని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సపోజ్ హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆ సమయంలోనే జనసేనకు సంబంధించిన రాష్ట్ర మంత్రి మాట్లాడారు, ఏంటి మీరు సినిమా వాళ్ళందరూ కూడా ఆ అప్పుడు వచ్చారు, మాట్లాడుకున్నారు, తర్వాత రాలేదు, అదే అనేటువంటి సినిమా హాళ్ళ మీదకి ఎంఆర్ఓలను పంపించడం వ్యవహారము, ఇవన్నీ సినిమా హాళ్ళన్నీ సరిగ్గా ఉన్నాయా, ఇవన్నీ కూడా అంటే మా సినిమా రిలీజుకు సంబంధించిన మీరు అందరూ సహకరించకపోతే మీ లోపాలను మేము మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము మీ మీద చర్యలు తీసుకుంటాం అంటే ఇది అధికార దుర్వినియోగానికి పాల్పడ్డటువంటి అంశం అనే ఆరోపణని ఈ రోజున Pawan Kalyan ఎదుర్కొంటున్నారు.
అయితే వాటికి సంబంధించిన ఆధారాలు ఏవి కూడా కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయలేకపోయారు అనేది కూడా ఒక వాదన ఉంది.
అది అసలు ఆ సబ్జెక్టు దాని మీద విచారణలు ఇవన్నీ కోర్టు కేసుల్లో రేపొద్దున జరుగుతాయి. ఇప్పుడు ఇదానికి కేసు క్లోజ్ అవ్వలేదు, కేసు కనీసం ఇప్పుడు చెప్పినటువంటి అంశం ఏంటంటే ఈ విధంగా నటించటానికి సంబంధించినటువంటి అభ్యంతరం లేదు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా అనేటువంటి అంశాన్నే చెప్పారు.
అవును.
రేపొద్దున ఈ దీనికి సంబంధించినటువంటి కొన్ని ప్రూఫ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఆల్రెడీ మంత్రి మాట్లాడినటువంటి విషయాలు ఉన్నాయి హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించినటువంటి విషయంలో, సినిమాటోగ్రఫీ మంత్రి, అదే విధంగా వీళ్ళు సినిమా థియేటర్ల మీద పంపించినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఉన్నాయి. రేపొద్దున విచారణలో వస్తాయి. నేనేమంటానంటే కోర్టులో ఏం జరిగింది ఏంటి అనేటువంటి సెకండరీ. Pawan kalyan అయితే అలాగా అధికార దుర్వినియోగానికి పాల్పడటము, అప్పనంగా అధికారం వచ్చింది కాబట్టి ఏది పడితే చేసేద్దాం అనేటువంటి దిగజారుడు రాజకీయాలకు వచ్చారు Pawan kalyan అని నేను అనుకోవటంలా. ఒకవేళ మొన్న జరిగింది హరిహర వీరమల్లు విషయంలో, దాన్ని సరిదిద్దుకోండి. ఇప్పుడు రేపు పొద్దున ఓజీ విషయంలో చేయకుండా ఉండండి, మిగతా సినిమాల విషయంలో చేయకుండా ఉండండి. సినిమాలు ఏముందండి, ఎన్ని చేసినా హరిహర వీరమల్లును ఆడించాలనుకుంటే ఆడలేదు కదా. రేపొద్దున ఓజీ బాగుందనుకో, వీళ్ళు ఎవరు వద్దనుకున్నా బాగానే ఆడేదానికి అవకాశం ఉంది. అందుకని మీ పవర్ అనేటువంటిది అధికారాన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అధికార దుర్వినియోగానికి పాల్పడటం అనేది తప్పు అయినటువంటి విషయం.
రైట్.
అది మనం తెలుసుకుంటే మంచిది. Pawan kalyan కూడా తెలుసుకుంటే మంచిది.
సో ఆయన ఆయన సినిమాలు చేసుకునేందుకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు.
ఆయన నటించవచ్చు, ఎవరైనా నటించవచ్చు అండి. వాళ్ళకు వాళ్ళ స్వీయ నియంత్రణ పెట్టుకోవాలి. ఇప్పుడు మలయాళ సినిమాల్లో ఉన్నటువంటి మలయాళ సూపర్ స్టారు సురేష్ గోపి కేంద్ర మంత్రిగా ఉన్నారండి. ఆయన కేంద్ర మంత్రిగా ఉన్న ఆయన ఒక ప్రతిపాదన చేశారు, అయ్యా నాకు ఈ మంత్రి పదవి వద్దు, నాకు సినిమాలు ఇంపార్టెంట్, నేను సినిమాలు నటించుకోవాలి, నాకు సమయం సరిపోవట్లేదు, ఈ మంత్రి పదవి తీసేయండి అని ప్రధానమంత్రిని బతలాడుకుంటున్నాడు. వాళ్ళేమో కేరళలో ఎవరు లేరు బాబు నువ్వన్న ఉండు మాకు అని ఆయన మంత్రి పదవి కొనసాగించేటువంటి పరిస్థితి. ఆ విధంగా మీరు డిప్యూటీ సీఎం గా ఉన్నారు, సినిమాల్లో నటించండి, కానీ మీరు ఈ రోజున భవిష్యత్ అనేటువంటిది Pawan kalyanకి నాకు తెలిసి సినిమాల్లో నటిస్తే డబ్బులు వస్తాయి, లేకపోతే రెమ్యునరేషన్ ఇవన్నీ చెప్పడానికి బాగానే ఉంటాయండి.
రైట్
కానీ Pawan kalyan భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయంలో ఫుల్ టైం పొలిటీషియన్ గా ఉండ ఉండటం అనేది ఆయనకు అవసరం. janasena పార్టీని మరింత పటిష్టం చేసుకునేటువంటి అలాంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఈ రోజున ఉన్నాయి.
రైట్
అది చేసుకుంటే మంచిది అనేటువంటిది ఒక సూచన. సినిమాలో కూడా నటిస్తూ ఉండొచ్చు, దాని ద్వారాగా కొంత జనంలో ఇమేజ్ ఉంటుంది కాబట్టి అది రాజకీయాలకు అదనంగా ఉపయోగపడింది.
అవును, ఒక క్రేజ్.